ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం ఉగాదిలోకి వచ్చేసాం, అంటే తెలుగు సంవత్సరంలోకి వచ్చేసాం. ముందుగా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలతో మనకు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఆదాయం వ్యయాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరంలో రాశి ఫలితాలు అనేది చూసుకుంటారు. అయితే ఈ వీడియోలో నేను ఆదాయం వ్యయాల గురించి చెప్తూ రాశి ఫలితాలు అనేది జనరల్గా ఎలా ఉన్నాయి సింపుల్గా అనేది నేను క్లుప్తంగా మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగతో తెలుగు ప్రజలు కొత్త నామ సంవత్సరానికి శ్రీకారం చుడతారు. ప్రతి సంవత్సరానికి ఒక ప్రత్యేక నామం అంటూ వస్తూ ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు, దీనికి విశ్వావసు నామ సంవత్సరం అని ఉంది. ఉగాది రోజున కొత్త సంవత్సరానికి సంబంధించిన పంచాంగం అనేది లేదా రాశి ఫలితాలు అనేది ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. మరి ఈ సంవత్సరం మనకి ఆదాయం, వ్యయం, రాజపూజ, అవమానం వంటివి ఎలా ఉన్నాయో చూద్దాము. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం రెండుగా ఉంది, వ్యయం అయితే పద్నాలుగుగా ఉంది, రాజపూజ్యం ఐదుగా ఉంది, అవమానం అయితే ఏడుగా ఉంది. సో ఈ మేషరాశి వారికి ఆదాయం తక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. అది ఖర్చులు అయితే అధికంగా ఉంటాయి. దీనివల్ల ఆర్థికంగా కూడా సమానత్వం అనేది ఉండదు. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి గౌరవం అయితే లభిస్తుంది. అయితే కొన్ని అపవాదులు కూడా ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఈ సంవత్సరం మీకు కనిపిస్తుంది. ఇక రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు ఉంది, ఖర్చు అయితే వ్యయం అయితే ఐదు ఉంది, రాజపూజ్యం ఒకటి ఉంది, అవమానం అయితే మూడుగా ఉంది. వృషభ రాశి వారికి ఆదాయం బాగానే ఉంటుంది, ఖర్చులు అదుపులో ఉంటాయి. అధికారుల నుంచి కొంత గౌరవం లభించే అవకాశం కూడా ఉంది. కొంత చికాకులు ఎదురైనా ఈ ఏడాది పురోగతి మంచి సాధించగలుగుతారు. ఇక మూడో రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగుగా ఉంది, వ్యయం అయితే రెండుగా ఉంది, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా అయితే ఉన్నది. ఇక మిథున రాశిగా చూస్తే ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఆదాయంగా చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఆదాయం అధికంగా ఉంటుంది, ఖర్చులు అయితే తక్కువగా ఉంటాయి, వ్యవహారాలు విజయాన్ని సాధిస్తారు. కొన్ని చిన్న చిన్న అవమానాలు అయితే ఎదుర్కోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంది.
కర్కాటక రాశి వారికి మంచి ఆదాయ సూచనలు అయితే ఉన్నాయి. ఖర్చులు అయితే తగ్గుతాయి. అధిక స్థాయిలో గౌరవం పొందే అవకాశాలు ఉన్నాయి. అవమానాలకు తలొగ్గక ముందుకు సాగితే సత్ఫలితాలు అయితే మీకు దక్కుతాయి. ఇక సింహరాశి ఇక సింహరాశి సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండే ఉంది. రాజపూజ్యం మూడు ఉంది, అవమానం అయితే ఆరుగా ఉంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఖర్చులు సమానంగా ఉన్నాయి. ప్రభుత్వ అధికార వర్గాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొంత అవమానం ఎదురైన పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం అయితే రెండు ఉంది, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా అయితే ఉంది. కన్యరాశి వారికి ఏడాది ఆర్థికంగా అనుకూలంగా అయితే ఉంది. ఆదాయం అధికంగా ఉండటంతో పాటు ఖర్చులు కూడా తక్కువ ఉంటాయి. కెరీర్, వ్యాపార రంగాల్లో అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇక తులారాశి తులారాశి వారికి ఆదాయం పదకొండు ఉంది, వ్యయం అయితే ఐదు ఉంది. రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉన్నాయి. తులారాశి వారికి ఈ ఏడాది ఆదాయం సమృద్ధిగా ఉంది. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. కొన్ని మంచి అవకాశాలు కూడా మీకు అంది వస్తాయి. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం అయితే పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా అయితే ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది ఆదాయం తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఖర్చులు అధికంగా ఉండడంతో ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే ఉంది. రాజపూజ్యం అయితే ఒకటి, అవమానం అయితే ఐదుగా ఉంది. ధనుసు రాశి వారికి ఆదాయం ఖర్చులు సమతుల్యంగా ఉన్నాయి. కొంత రాజపూజ్యం లభించినా కొన్ని అవమానాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మకర రాశి మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం అయితే పద్నాలుగు ఉంది. రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా అయితే ఉంది. మకర రాశి వారి ఖర్చులు అధికంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఆదాయాన్ని పరిరక్షించుకునే జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే కొన్ని అవమానాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కుంభరాశి కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా అయితే ఉంది. అవమానం ఐదుగా అయితే ఉంది. కుంభరాశి వారికి ఆదాయం సమతుల్యంగా ఉండకపోవచ్చు. వ్యయాలను సరిచూసుకోకపోతే ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ మీనరాశి మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా ఉంది. రాజపూజ్యం మూడు, అవమానం అయితే ఒకటిగా ఉంది. మీనరాశి వారికి ఆదాయం ఖర్చులు సమానంగా ఉండబోతున్నాయి. కొంత రాజపూజ్యం లభించిన అవమానం తక్కువగా అయితే ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరంలో మీ రాశి ఫలితాలు అయితే అంటే ఆదాయం వ్యయాన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు. మనం లాభాలు నష్టాలు, అలాగే ఆదాయం వ్యయం, రాజపూజ్య అవమానాలు జనరల్గా దీన్ని బట్టి మీరు లెక్కేసుకోవచ్చు. అందుకనే నేను చాలా షార్ట్ కట్లో చెప్పడం జరిగింది. ఇందులో మీ రాశి ఉంటే ఒకసారి మీరు మీ రాశిని బట్టి అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.